అంటే ఉంటుంది కానండి తక్కువ ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. లైట్స్ అంటే ఒక్కొక్కటి చూడండి ఉప్పు ఎక్కువగా ఉంటుంది కదా, అలా కాకుండా కొంచెం లైట్ తక్కువ అంటే ఉప్పు తక్కువగా ఉంటుంది అనుకుంటున్నాను. గుడ్లు వేపేస్తున్నాను అనమాట. కొంచెం ఉప్పు చేప ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇవి వేగిపోతున్నాయి కదా, ఇవి వేగిన తర్వాత కొంచెం సాల్ట్ తక్కువ ఉంటే కూర బాగుంటుందని వాళ్ళు చెప్పారన్నమాట, ట్రై చేయమని. ఇవి కూడా నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇవి ఆకుపరుగులో ఏమో అంటారంట. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. మరి కలాసాయి మీరు తెచ్చేసుకున్నారా? నేనైతే తెచ్చేసానని ఆల్రెడీ నిన్న వీడియోలో చెప్పేశాను కదా మీకు, మొన్న వీడియోలో, మొన్న నిన్న మరి ఈ వీడియో <laughs> రోజు అటు ఇటు వస్తుంది కాబట్టి. మేమైతే ఇంకా హారిక వాళ్ళు బయలుదేరిపోతున్నారు. వాళ్ళు కరెక్ట్గా తను 31st ఇక్కడే ఉంటుంది. చూడాలి. ఇంకా ఈరోజు అయితే ఏంటంటే స్పెషల్ ఏమీ లేదు, కానీ స్పెషల్ ఏమీ లేదు అంటే <laughs> స్పెషల్ అనే చెప్పచ్చు. ఎగ్స్ ఎలాగో కర్రీ చేస్తున్నాను, ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఇంకేంటంటే మన టెర్రస్ మీద 7 ఇంచెస్ చిక్కుడుకాయలు అయితే కాసినాయన్నమాట. 7 ఇంచెస్ పర్పుల్ కలర్ చూడడానికి భలే ఉన్నాయి, చూపిస్తాను. టేబుల్ మీద ఉన్నాయి. వాటిని చూపిస్తూ ఉప్పు లేని ఉప్పు చేప, ఉప్పు లేని ఉప్పు చేపతో కర్రీ చేయబోతున్నాను. ఉప్పు లేని ఉప్పు చేప ఏంటంటే విజయగారు అని అనుకోవచ్చు. ఉప్పు చేపే కానీ సాల్ట్ లేనిది. అలా అయితేనే బాగుంటుందండి టేస్ట్ అది. కొంచెం ఉప్పు ఎక్కువగా ఉంటే హెల్త్కి తేడా వస్తుంది. అసలు ఉప్పు చేపే మంచిది కాదు అంటారు. అప్పుడప్పుడు తింటే పర్వాలేదు కదా, చాలా అయింది. ఈ మధ్యలో మీరు గమనిస్తే నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యేకైతే నేను ఈ మధ్య ఉప్పు చేప గురించి వంటలు కానీ ఏమీ చేయలేదు కదా. రీసెంట్గా వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. అంటే సాల్ట్ లేదు అని అన్నారు. మాకు ఇక్కడ తణుకు వెళ్ళేదారిలో యువతల అమ్ముతారన్నమాట. ఇక్కడ చిన్న చిన్న షాప్స్ కింద పెట్టి అమ్ముతారు. అక్కడ సాల్ట్ లేదండి, ఇది సాల్ట్ ఉండదు అన్నారు. సరే సాల్ట్ లేకపోతే వండుకోవచ్చు కదా, బాగుంటుంది కదా అని తెప్పించాను. అవి వేసి 7 ఇంచెస్ చిక్కుడుకాయలతోటి ఎగ్స్ వేసి కర్రీ చేయబోతున్నాను. ఉప్పు చేప పప్పు చారు అన్నట్టు నేనైతే పప్పు చారు పెట్టలేదు కానీ పెరుగు అది ఉంది. చిక్కుడుకాయలతో కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మీకు ఇంకోటి చూపించాలండి. అగారో వాళ్ళది కొత్త ప్రోడక్ట్ మాట ఇది. ఎలక్ట్రిక్ స్ప్రే బాటిల్ అన్నమాట ఇది. మనకి ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, ఇండోర్ ప్లాంట్స్ కోసమని నేను చూశాను. ఇది నాకు బాగా నచ్చింది, మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇది మనకి ఒకసారి ఛార్జింగ్ పెట్టుకుంటే 2.5 అవర్స్ మనకి ఛార్జింగ్ వస్తుంది. అలాగే 1 ఇయర్ వారంటీ కూడా ఉంది. నాకైతే ఇది భలే యూస్ఫుల్ అవుతుంది. పైన గార్డెన్లోకి, ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్కి, అలాగే అద్దాలు అవి క్లీన్ చేసుకోవాలి, ఇలాంటి గ్లాస్ అద్దాలు క్లీన్ చేసుకోవాలన్నా కూడా మనం చేసుకోవచ్చు అన్నమాట. ఇదిగో చూసారా, ఇప్పుడు ఇక్కడ మొక్క ఉంది, మనకి ఇలా మొక్కకే చేసుకోవచ్చు. లేదంటే ఇంకా దీన్ని ఇంకొక సెక్షన్ ఉంటుంది, చూపిస్తాను మీకు. ఇలా రండి. ఇదిగోండి, ఇప్పుడు నేను సాయిల్ ఇలా నింపుకుంటున్నాను అనమాట. ఇదివరకు ఏం చేసేదాన్ని అంటే కొలాయి దగ్గర పట్టుకెళ్ళి నీళ్ళు నింపి మొక్క అంతా తడిపి తీసుకొచ్చేదాన్ని. ఇంకా అలా అవసరం లేదు. ఇప్పుడు మొక్కను స్ప్రే చేస్తున్నాను.
ఇంకా ఇక్కడ మనకి ఎలా కావాలంటే అలా అన్నమాట. ఇదిగోండి ఇలా డైరెక్ట్గా రావడం, ఇలా స్ప్రే చేయడం, ఇలాగ ఇంకొంచెం స్పీడ్గా రావడం అలా అన్నమాట. అంటే మనకి ఇక్కడ మార్చుకోవచ్చు మన మొక్కను బట్టి. మనం ఎక్కువ స్ప్రే చేసుకుంటాం కాబట్టి బాగుంటుంది. అద్దాలు క్లీన్ చేసుకోవడానికి కానివ్వండి. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. 1 year warranty కూడా ఉంది. ఇది ఉప్పు చేప ముక్కలు అన్నమాట. అదే ఉప్పు లేని ఉప్పు చేప అంటే ఉంటుంది కానివ్వండి, తక్కువ ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. లైట్స్ అంటే ఒక్కొక్కటి చూడండి ఉప్పు ఎక్కువగా ఉంటుంది కదా, అలా కాకుండా కొంచెం లైట్ తక్కువ, అంటే ఉప్పు తక్కువగా ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకా ఇంకా ఇవి ఉన్నాయి, ఇవన్నీ క్లీన్ చేసుకుని ఇంకో సీసాలో స్టోర్ చేసుకుంటాను. ఇప్పుడైతే ముందు ఇవి ఇన్ని ముక్కలు వండను కానీ నువ్వు తింటావా? తినవా? అన్నయ్య తింటాడేమో. సాయి నువ్వు తింటావా ఉప్పు చేపలు? అదే ఉప్పు లేని ఉప్పు చేప అలా ఉండదులే కానీ లైట్గా ఉంటుంది.
తింటా ఉండమ్మా.
తింటావా?
ఫుల్ ముక్క లేకపోతే ఎక్కువ బాగుందా?
చిన్నగా ఉన్నాయిలే, కండగానే ఉన్నాయి ముక్కలు.
బాగుంది.
బాగుందా?
ఉండమ్మా.
3 ముక్కలు అయితే వండుతాను, ఓకేనా?
ఓకే.
నేనైతే తినండి, కూర తింటా, ఆ ఫ్లేవర్ ఇష్టం నాకు. చిరంజీవి గారికి కూడా ఇష్టం అంట ఉప్పు చేప ముక్కలు, ఉప్పు తక్కువగా ఉండి ఉంటే తింటారంట. మొన్న ఏదో షార్ట్లో చూసారనమాట, నవ్వొచ్చింది. అంతేలేండి, మన వాళ్ళందరూ ఇటు సైడ్ ఉన్నప్పుడు ఈ అలవాట్లు కామనే కదా మరి ఆంధ్రాలోనే. ఇదిగోండి నేను చిక్కుడుకాయలు అన్నీ బాగు చేసేస్తాను. రైస్ అయిపోయింది. ఉప్పు చేప కూరతో పాటు పప్పుచారు పెట్టుకున్నా రసం పెట్టుకున్నా బాగుంటుంది. ఇవి నిలువ ఉంటున్నాయండి ఈ చిక్కుడుకాయలు కూడా. విత్తనాలు నిలగట్టి ఉంచాను, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ పెట్టుకుందామని చూడాలి. ఇవన్నీ బాగు చేసి చూపిస్తాను మీకు. ఈ 7 ఇంచెస్ చిక్కుడుకాయలు, రెడ్ కలర్ చిక్కుడుకాయలు ఇలా ఓపెన్ చేసి చూస్తున్నానండి. బాగుంటే మనకి లోపల కొంచెం చిక్కుడుకాయలు కూడా పురుగది ఉంటుంది కదా, అది లేకుండా చూసుకొని తీసుకోవడమే. గింజ చూడండి మంచి రంగు ఉంది. ఇది లేతగా ఉన్నాయి. ఈ రెడ్ కలర్లోకి వచ్చినట్టు ముదిరిపోయినాయి. ఇలా గింజలు ఉంటే కనుక మొక్కలు పెట్టేసుకోవచ్చు, మళ్ళీ మొక్కలు వచ్చేస్తాయి. ఇదిగోండి 3 ముక్కలు చేయొచ్చు. ఆనియన్స్ కట్ చేస్తున్నానండి. ఉప్పు చేప అన్నాను కదండి, కొంచెం సాల్ట్ తక్కువ అని, పర్వాలేదండి సాల్ట్ తక్కువే ఇది. కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ముందు కోడిగుడ్లు వేపేద్దామని గుడ్లు వేపేస్తున్నాను అనమాట. కొంచెం ఉప్పు చేప ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇవి వేగిపోతున్నాయి కదా, ఇవి వేగిన తర్వాత ఉప్పు చేపలు కూడా దోరగా వేగాలండి. వేగిన తర్వాత చూపిస్తాను మీకు మళ్ళీ. నిలవైపోతే మనకి స్మెల్ భరించలేమండి. నిలవ లేకపోతే ఇది ఎంత బాగుందో సువాసన కూడా కదా నాన్న, ఎక్కువ రావట్లేదు కదా స్మెల్. మనకి ఫ్రెష్ చేపలు అయితే ఉప్పు చేపల్లో బాగుంటుంది, నిలవైపోతే అస్సలు బాగోదు. కానీ ఇది ఫ్లేవర్ బాగుంది, ఇది ఎక్కువ రావట్లేదు స్మెల్, చేప వేపుతున్నట్టు స్మెల్లే వస్తుందన్నమాట. బాగుంది. నేను ఇక్కడ తీసుకున్నాను వెళ్ళే దారిలో, సిద్ధాంతం వెళ్ళే దారిలో తీసుకున్నాను ఫస్ట్ షాప్ మాట. ఈతకోట అది దాటిన తర్వాత ఏమో కదా. ఇదిగోండి ఇలా ఎర్రగా వేపేసాను. మా సాయిరాం మళ్ళీ వచ్చి ఇంకో చేప వేయమ్మా ట్రై చేస్తానన్నాడు, టేస్ట్ బాగుంటుందని. ఉప్పు ఉంది కానండి లైట్గా ఉందన్నమాట, అంటే ఉప్పు కసం కింద కాకుండా సమానంగా ఉంది. కొంచెం నేను ఈ చిక్కుడుకాయలు అవి బాగా దోరగా వేగిపోవాలన్నమాట. ముందు ఉల్లిపాయలు వేగిపోవాలి. కొద్దిగా సాల్ట్ వేస్తాను, ఎక్కువ వేయట్లేదు, కొంచెం వేస్తున్నాను. ఎలాగో చేపలో కొద్దిగా ఉంటుంది కాబట్టి కొంచెం మధ్యలో చూసుకుని వేసుకుందాం. ఇవి ఉప్పు కారం వేపుకుని తినడానికి కూడా ఈ చేపలు బాగుంటాయి. విడిగా ముక్కలు అమ్ముతున్నారన్నమాట, అవి తీసుకున్నాను. అంటే మన వాళ్ళు ఎవరైనా ఇటు వెళ్ళినప్పుడు మీకు అదే కొంచెం సాల్ట్ తక్కువ ఉన్న ముక్కలు ఉంటే కనుక ఉప్పు చేప ముక్కలు అడగండి, వాళ్ళు ఇస్తున్నారు కొంచెం సాల్ట్ తక్కువ అని అంటుంటే. ఇవి సాల్ట్ లేనివి అన్నమాట, అంటే ఇవి ఇసుక దొందులు అన్నమాట. కొంచెం సాల్ట్ తక్కువ ఉంటే కూర బాగుంటుందని వాళ్ళు చెప్పారన్నమాట, ట్రై చేయమని. ఇవి కూడా నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇవి ఆకుపరుగులో ఏమో అంటారంట, వాళ్ళు ఏదో చెప్పారు. సరే చేపలు బాగున్నాయి కదా చూడడానికి వండుదాంలే అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఒకసారి మీకు కూడా చూపించినట్టు ఉంటుందని చెప్పేసి చూపిస్తున్నాను. ఇవి ఇగురు కానీ మామిడికాయ వండుకున్నా బాగుంటాయి, చింత చిగురు వేసి వండుకున్నా బాగుంటాయి. ఇవన్నీ సాల్ట్ తక్కువ అన్నమాట, అన్నీ సాల్ట్ తక్కువ ఉన్నాయి. సాల్ట్ లేని చేపలనే తెచ్చుకున్నాను, ఇసుక దొందులు ఇవి కూడా. ఇదిగోండి ఇవి డబ్బాలో వేసేసాను. ఇవి కూడా తీసేసి ముక్కలు కూడా ఇంకో డబ్బాలో వేసేస్తాను. చిక్కుడుకాయలు వేసేసానండి, కారం కూడా. ఇవి బాగా కలపాలన్నమాట. బాగా కలిపేసి కొంచెం వేగిన తర్వాత ఈ పచ్చివాసన పోయేలాగా వేగిన తర్వాత కొంచెం వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. నోరు ఊరిపోతుంది అనుకోండి, అంత మంచి సువాసన వస్తుంది. ఉప్పు చేప తిని చాలా రోజులైంది, రోజులు కాదు నెలలు అయినాయి, నెలలు కాదు సంవత్సరం అయింది కదా. హారిక గురించి అని తేవడం మానేసాము. అది లేదు కదా అని పేచి పెడుతుందని ఇంకా మేము ఈరోజు వండేసుకున్నాం. అది కాలేజీకి వెళ్ళిపోతే దానికి వేరే వండేసి మేము ఇది వండుకుంటాం. బాగున్నాయి చేపలు అయితే, ఫ్రెష్ చేపలు అయితే టేస్ట్ బాగుంటుంది కదా. ఇంకొంచెం దగ్గరికి ఎగిరితే బాగుంటుంది. అందులోని మన టెర్రస్ చిక్కుడుకాయలు కాబట్టి ఇంకా రుచిగా ఉంటాయి.
అదేంటో కానండి, చిక్కుడుకాయలు లేతగా భలే ఉడికిపోయినాయి ఫాస్ట్గా. ఇదిగోండి కర్రీ అయితే అయిపోయింది. ఇంకా నాకైతే ఆకలి వేస్తుంది అన్నమాట, అంత సువాసన వస్తుంది. కొంచెం లేట్ అయింది, 1:30 పైన అయింది, పావుతక్కువ 2 అవుతుంది, లేట్ అయింది ఈరోజు. కొన్ని పనులు అవి ఉంటే అవన్నీ చేసుకుంటున్నాను అనమాట. వీడియోస్ కూడా చేసుకోవాలి కదా, కొన్ని అర్జెంట్ వీడియోస్ కూడా, అంటే కొంచెం త్వరగా పోస్ట్ చేసే వీడియోస్ కూడా ఉన్నాయి, వాటి కోసం కూడా. అయితే ఇంకా నేను రైస్ పెట్టేసుకుంటాను. కూర నేనైతే ఉప్పు చేప తినను, ఉత్తి కర్రీ వేసుకుంటాను. ఇదండి ఈరోజైతే నా లంచ్ అయితే ఫినిష్ అయిపోతుంది. మరి మీరేం వండుకున్నారు సరదాగా కామెంట్లో మెన్షన్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.